విషయం అయితే చాలా క్లియర్గా అర్థమయ్యే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది ఎందుకంటే మీ అందరికీ తెలుసు పులివెందుల్లో రాజకీయం ఎలా ఉంటుందో ఎప్పుడూ కూడా ఏకాగ్రీ వచ్చి ఎలక్షన్కి వచ్చి నామినేషన్ వేసే పరిస్థితులు కూడా ఉండేవి కాదు నామినేషన్ వేస్తామంటేనే కూడా చించేసే నామినేషన్ పత్రాలు కూడా చించేసే రాజకీయాలు చాలా చూసాం మనం వాటన్నిటికీ కూడా విరుద్ధంగా ఈరోజు చాలా ప్రశాంతమైన వాతావరణంలో పులివెందుల జడ్పీటీసీ అదేవిధంగా ఒట్టిమెట్ట జడ్పీటీసీకి సంబంధించిన ఈ ఉప ఎన్నికకి సంబంధించి మనకి పులివెందుల్లో సుమారుగా పదిహేను బూతులు మనకి ఉంటే అదేవిధంగా ఒంటిమెట్టకి సంబంధించి ముప్పై బూతులు ఈ పులివెందుల్లోనే ఇంచుమించుగా పదకొండు మంది నామినేషన్స్ వేశారు ఈరోజు ఈరోజు పోటీదారులు కూడా దగ్గర దగ్గర మనకి పదకొండు మంది నామినేషన్ వేసిన పరిస్థితి కూడా మనకు కనిపిస్తుందంటేనే ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎలక్షన్ జరుగుతుందో లేదో మీకే అర్థమవుతుంది అయితే ఈరోజు ఇంతకు ముందు వరకు మనకి జెడ్పీటీసీ ఎలక్షన్స్ కానీ పులివెందులు ఎంపీటీసీలు కానీ ఎంపీపీలు కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ కూడా యునానమస్గా అయిపోయే పరిస్థితి అది ఏదో అభిమానంతోనో లేకపోతే మీరంటే ఏదో రక్తం చేతులు కోసేసుకున్న పరిస్థితులు కాదండి కేవలం మీరు భయపెట్టి భయంతో ఎలక్షన్ కూడా జరగనివన్న పరిస్థితులు కూడా చూశారు అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు చాలా ప్రశాంతమైన వాతావరణంలో నామినేషన్స్ వేసుకున్నారు ఎలక్షన్ క్యాన్వాసింగ్ జరిగింది నిన్న ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఎలక్షన్ క్యాన్వాసింగ్ కూడా జరిగింది రేపు ఎలక్షన్కి కూడా అందరూ కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు ప్రభుత్వ యంత్రాంగం అంతా చాలా క్లియర్గా చేసింది అయితే ఇక్కడ నిన్న మున్న బయటకు వచ్చి అంటే ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా లేకపోతే మీకు తెలియక మాట్లాడుతున్నారా అన్నది నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు ఒక పోలింగ్ బూత్ని మార్చే ప్రక్రియ ఒక సీఎం చేతిలోనూ లేకపోతే ఇంకొకరి చేతిలోనూ ఉండదు అన్న సంగతి మీకు తెలుసా అని అడుగుతున్నా ఎందుకంటే ఒక ఎలక్షన్ కమిషన్ కమిషన్ నుంచి వచ్చిన గైడ్లైన్స్ ప్రకారమే పోలింగ్ బూత్లు అన్నవి చేంజ్ చేయడం కానీ వాళ్ళ మార్పులు చేర్పులు అన్నవి కంప్లీట్గా ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటాయి ఎలక్షన్ కమిషన్ దీని మీద నోటిఫికేషన్ కూడా ఇచ్చిద్ది గత ఇరవై ఎనిమిదో తారీఖున నోటిఫికేషన్ కూడా మనకి మనకు వచ్చింది తర్వాత ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ రన్నింగ్ కూడా మనకు థర్టీ ఎయిత్ నుంచి వచ్చింది దీనికన్నా ముందుగానే మనకి ఎలక్షన్ బూత్లకి సంబంధించి ఏదైనా అబ్జెక్షన్ అలా చేంజెస్ ఉన్నాయి ఏదైనా అబ్జెక్షన్ ఉంటే కనుక అబ్జెక్షన్స్ తెలియజేయండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ నుంచి పదిహేడో తారీఖున పులి ఒంటిమేట్ పంతొమ్మిదో తారీఖున పులివెందులకి సంబంధించి అబ్జెక్షన్స్ ఏవైనా ఉన్నాయా అని ఎలక్షన్ కమిషన్ ఒక నోటిఫికేషన్ కూడా జారీ చేసింది ఆ టైంలో ఏ రాజకీయ నాయకులు కానీ ఎవరు కూడా మాకు అబ్జెక్షన్స్ ఉన్నాయని చెప్పని కారణంగా వాళ్ళు విత్ ఇన్ ద టైం పీరియడ్లో వాళ్ళు ఆ బూత్ని కన్ఫర్మ్ చేసి ఉన్నారు ఇంకొకటి ఇక్కడ విషయం ఏంటంటే జనరల్ ఎలక్షన్స్లో ఎలక్షన్ కమిషన్ కూడా గ్రామాలని పరిగణలోకి తీసుకుంటుంది కానీ ఇక్కడ లోకల్ ఎలక్షన్స్కి వచ్చేసరికి పంచాయతీలని పరిగణలోకి తీసుకుంటుంది తీసుకుంటుంది కాబట్టి ఇప్పుడు బౌలింగ్ బూత్లకి సంబంధించి మార్పులు చేర్పులు అనేవి జరిగినాయి ఇది ఈరోజు గవర్నమెంట్ మేమో లేకపోతే సీఎం గారో తీసుకున్న నిర్ణయం కాదు దయచేసి ఇది ఎలక్షన్ కమిషన్ ప్రొసీజర్ ప్రకారం జరిగిందన్న సంగతి నేను ప్రజలకి చెప్తున్నా ఎందుకు ప్రజలకి చెప్తున్నా అని అంటున్నానంటే వీళ్ళు పులివెందుల్లో ఓడిపోతామని భయంతోనో లేకపోతే ప్రజలు వాళ్ళని చేత్కరించుకుంటున్నారన్న భయంతోనో ప్రదు పులివెందల ప్రజలకి ప్రజాస్వామ్యం రుచి చూపించారన్న భయంతోనో ఈరోజు ఆటోమేటిక్గా మా మీద నిందలేసే ప్రక్రియలు ఏ రకంగా పోలింగ్ బూతులు మార్చేస్తున్నారు లేకపోతే పోలింగ్ స్లిప్పులు మార్చేస్తున్నారు అని చెప్పి రకరకాల మాటలు మాట్లాడిన సందర్భం బట్టి నేను ఈ విషయం చెప్తున్నా ఎక్కడైతే పోలింగ్ బూతులు మార్చారో ఆయన ఏదో టేబులర్ ఫామ్ వేసుకుని రెండు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు ఎస్ నేనేం కాదని చెప్పట్లే దానికి సంబంధించి ఫుల్గా ప్రికాషనేట్గా పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిసి ఎలక్షన్కి ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఏదైతే అక్కడ ప్రికాషనరీ యాక్షన్స్ తీసుకోవాలో అవన్నీ తీసుకున్నాం వాళ్ళు ఏదైతే రోడ్డు పీరియడ్ ఆ రోడ్డు ఉందో రోడ్డు మీద ఆల్రెడీ త్రీ రూట్స్ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేశారు హెల్ప్ డెస్క్ని కూడా ఏర్పాటు చేశారు రేపు ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి సిక్స్ థర్టీ నుంచి హెల్ప్ డెస్క్ కూడా పనిచేస్తుంది కలెక్టర్ గారు అక్కడ నుంచి ఓటర్లకి ఓటేసి రావడానికి వెహికల్స్ కూడా అరేంజ్ చేశారు బస్సెస్ కూడా అరేంజ్ చేశారు ఫు ఫుల్గా పోలీస్ బందోబస్తు కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం పైగా వీళ్ళు మాట్లాడతారు బైండ్ ఓవర్స్ అన్నది రెగ్యులర్ ప్రక్రియ ఎవరి మీదైనా నేరారోపణలు ఉన్నా లేకపోతే నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళు ఉన్నా హ్యాబిట్చువల్గా వాళ్ళు క్రైమ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా లేదు ఈ ట్రబుల్ మ్యాంగూస్ ఉంటారు వాళ్ళు ఎవరైనా ఉన్నా వీళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయటం అనేది ఎలక్షన్ ప్రక్రియలో ఒక ప్రక్రియ ఎందుకంటే వీళ్ళు ఎలక్షన్ ఏమైనా ఇబ్బంది పెడతారేమో లేకపోతే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చేయడానికి వీళ్ళు ఇబ్బంది పడతారేమో అనే విషయంతో ముందుగానే బైండ్ ఓవర్ ఒక వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద కాదండి బోత్ పార్టీస్ మీద కడతారు టీడీపీ మీద కడతారు దీని వైఎస్ఆర్సీపీ మీద అన్ని పార్టీస్ వాళ్ళ మీద ఈ రెండు పార్టీలే కాదు యాక్టివ్గా అన్ని పార్టీలు ఎవరైనా ఇటువంటి నేర ప్రవృత్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అనుకుంటే పాత నేరస్తులు ఎవరైనా ఉన్నా షీటర్స్ ఉన్నా వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయటం అనేది ఎలక్షన్ ప్రక్రియలో భాగం ఈరోజు నిజంగా నాకు ఇప్పటికీ అర్థం కానిది ఏంటంటే పులివెందులు మా అడ్డా పులివెందులు మా అడ్డా అనుకునే వ్యక్తి ఈరోజు ఎలక్షన్ గురించి ఎందుకు ఇంత భయపడుతున్నాడో జగన్మోహన్ రెడ్డి నాకైతే అర్థం కావట్లేదు అంటే ఈరోజు వరకు నాకు తెలిసి పులివెందులకి కూడా ఈ పద్నాలుగు నెలల్లో ఎత్తి కొడితే పదిసార్లు కూడా పోలేదు ఆయన ఏదైనా ఉంటే ఇంచుమించుగా బెంగళూరు నుంచే మొత్తం స్టేట్మెంట్లు అన్నీ ఉంటాయి ఒక నెలలో ఇరవై ఆరు రోజులు బెంగళూరులో ఉంటారు నాలుగు రోజులు తాడేపల్లికి వస్తాడు హడావుడి చేస్తాడు ఏ గాంజాయి బ్యాచ్నో లేకపోతే ఏ బెట్టింగ్ బ్యాచ్నో ఏదో బ్యాచ్ను కలిచేస్తాడు ఎవరో ఒకరిని చావుకు కారణమవుతారు వెళ్ళిపోతారు కానీ ఈరోజు పులివెందల ఎలక్షన్ విషయంలో ఇతను అవినాష్ రెడ్డి గారు కలిసి ఈరోజు చేస్తున్న ఆరోపణలు చూస్తూ ఉంటే నిజంగా వీళ్ళకి అవగాహన నుండి మాట్లాడుతున్నారా ప్రజలను మభ్యపెట్టడానికి మాట్లాడుతున్నారా నేనైతే ప్రజలను మభ్య పెట్టడానికి మాట్లాడుతున్నారనే చెప్తా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ను ఈ స్లిప్స్ పంచుతారు మన డిపార్ట్మెంట్ తరపున స్లిప్స్ అందరికీ కూడా పంచుతాం వీళ్ళు ఏమంటున్నారు ఎవరైతే ఓటర్స్ ఉన్నారో వాళ్ళు బెంబేలు పడిపోతున్నారు దేనికి ఓటర్ లిస్ట్లో ఏదైతే ఓటర్ స్లిప్ ఉంటామో ఆ స్లిప్లో వాళ్ళు ఏ బూత్లో చేస్తారో వే ఏంటి ఎవ్రీథింగ్ ఎన్ని కిలోమీటర్లు అన్నీ కూడా ఓటర్ స్లిప్లో డెఫినెట్గా ఉంటాయి సో వాటర్ స్లిప్లు పంచడం అయితే నిన్న ఈవినింగ్కి నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది ఈ రోజుకి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా వాటర్ స్లిప్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది కూడా జరిగిపోయింది సో ఇందులోని ఎవరు కూడా వాళ్ళని మభ్యపెట్టడానికి ఏదీ లేదు వీళ్ళు ఏమనుకుంటారంటే నేను చాలా సందర్భాల్లో చెప్తా ఉంటా పచ్చకామెరిలోడికి లోకం అంతా పచ్చగానే కనిపిస్తుంది వీళ్ళకి దొంగ ఓట్లను తీసుకొని వచ్చేది లేకపోతే ఓటర్లని పెట్టేది భయపెట్టేది మీకు గుర్తుందో లేదో ఈ ట్వంటీ ట్వంటీ వన్ జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ టైంలోని ఆ టైంలో నామినేషన్ వేయటానికి వెళ్ళినా కూడా నామినేషన్ని చేతిలో క్లాక్కుని చింపేసిన సందర్భాలు కూడా ఉన్నాయి మీ నంబర్ చీరల్లో దాచుకుని నామినేషన్ పత్రాలు వెళ్ళి ఎలక్షన్ కమిషన్ అక్కడ వెళ్ళి ఎలక్షన్ ఆఫీసర్కి ఇచ్చిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి ఈరోజు పులివెందల్లో కానీ ఒంటిమెట్లో కానీ ఎక్కడా కూడా నామినేషన్ పదకొండు నామినేషన్లు పడినాయి ఒక పులివెందల్లోనే అంటే ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి ఈరోజు ఎంత ప్రజాస్వామ్యబద్ధంగా మేము చేస్తున్నాం తప్పు చేసిన వాడు ఎవరి మీదైనా పార్టీలతో పార్టీలకు అతీతంగా మేము కేసు ఫైల్ చేస్తున్నాం దర్యాప్తులు చేస్తున్నాం అందులో కూడా ఎక్కడ కూడా టాలరేట్ చేసే ప్రసక్తి లేదు మేము ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్తున్నాం నీతికి నిజాయితీకి విలువలతో కూడిన రాజకీయాలు చేయడానికి సిద్ధపడ్డ వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అటువంటి వ్యక్తి ఆధ్వర్యంలో ఈరోజు సీఎం గారు ఆధ్వర్యంలో జరుగుతున్న సీఎం గారు ఈరోజు సీఎంగా ఉన్న నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది ఎలక్షన్ ఇది ఎక్కడా కూడా ఎటువంటి అవకతవకలకి కానీ మీరంటున్న ఆరోపణలు అటువంటి పరిస్థితే ఇక్కడ లేదు అని చెప్పడానికి మేము నేను విత్ ప్రూఫ్స్ కూడా చూపిస్తున్నాను ఇది కూడా మీకు ఎలక్షన్ కమిషన్ ఆ రోజు ఫైనల్లీ ద పోలింగ్ స్టేషన్స్ ఇన్ ఒంటిమెట్ అవర్ పబ్లిష్డ్ అన్ సెవెంటీన్ సెవెన్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అండ్ దోస్ ఆఫ్ ద పులివెందెలాండ్ నైన్టీన్ సెవెన్ సెవెంటీ ట్వంటీ ఫైవ్ సో మనకి ఎక్కడా కూడా ఈ అబ్జెక్షన్స్ రైస్ కూడా కాలేదు సో పోలింగ్ బూత్లు యాజ్ పర్ ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ పోలింగ్ బూత్లు కూడా మార్చడం జరిగింది అది కూడా ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం ఎలక్షన్ కమిషన్ మార్చమంటేనే సో ఇవన్నీ కూడా ఒక్కసారి మనం కూడా అర్థం చేసుకోవాలి అట్ ద సేమ్ టైం మీ అందరికీ తెలుసు మాట్లాడితే దొంగ ఓట్లు వేయాలి దొంగ ఓట్లు అని మీకు అబ్జర్వ్ చేయండి నేను ఎందుకంటే ఒక్కొక్కసారి బాధ ఒక్కొక్కసారి ఇలాంటి వాళ్ళతోనే రాజకీయాలు చేస్తున్నామన్నా ఆ పరిస్థితి కూడా మమ్మల్ని ఒక్కొక్కసారి మేము డైజెస్ట్ చేసుకోలేము ఎందుకంటే లాస్ట్ కుప్పం ఎలక్షన్స్ దగ్గర నుంచి తిరుపతి బై ఎలక్షన్స్ దగ్గర నుంచి మనకి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్కి కూడా మనం అబ్జర్వ్ చేసుకుంటే గ్రాడ్యుయేట్ కాని వాళ్ళని టెన్త్ క్లాసు చదివి ఫెయిల్ అయిన వాళ్ళని కూడా ఆ రోజు ఓట్లు వేయడానికి బస్సుల్లో దింపిన సందర్భాన్ని నేను ఈ టైంలో గుర్తు చేయాలి అటువంటి సంఘటనలు ఇక్కడ ఎక్కడా జరగలేదే ఎక్కడా కూడా కనీసం ఒక్క ఓటు కూడా గలంత అవ్వలేదే మీరు ఒక్క ఓటు గల్లంత అయిందని చెప్పి చూపించమనండి ఎక్కడ ఒక్క ఓటు కూడా గల్లంత కాలేదు యాజ్ పర్ గైడ్లైన్స్ ప్రకారం ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం వచ్చిన ఓటర్లందరూ అందులోనే ఉన్నారు మేము ఓటర్లు ఎక్కడ ప్రలోభ పెట్టలేదు ఈరోజు నిజంగా పులివెందులలోని ఓట్లు వేయటానికి వాళ్ళకి ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఓట్ వేయడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు వాళ్ళు వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు ఒక బాబాయిని చంపిన వాడికి మేము ఓటేయ్యాలా అతను ప్రపోజ్ చేసిన ఆ వ్యక్తికి మేము వేయాలా అన్నది కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు నిన్న రా మొన్న రాఖీ పండగ అయింది ఇద్దరు ఉన్నారు ఇద్దరు చెల్లెల్లోనూ కూడా ఒక చెల్లి కూడా వెళ్ళి రాఖీ కట్టే పరిస్థితి కూడా కనిపించలేదంటే ఆ చెల్లెల్నే భయపెట్టే పరిస్థితిలో ఉన్న వ్యక్తి బలపరిచిన వ్యక్తికి మేము ఓటేయ్యాలన్న ఆలోచనలో పులివెందుల ప్రజలు కూడా ఉన్నారు ఈరోజు మనం ఆలోచన చేసుకుంటే అంటే తల్లి మీద చెల్లి మీద కూడా ఆస్తి కోసం కోర్టుకెక్కిన మనిషికి మనకి ఏం న్యాయం చేస్తాడని అతను బలపరిచిన వ్యక్తికి ఓటేయాలన్న ఆలోచనలో వీళ్ళు కూడా ఉన్నారు అంటే నేనేమంటానంటే ఇప్పుడు మీరు కూడా అబ్జర్వ్ చేసుకోవాలి ఒకసారి మనం ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేస్తున్న ఈ ఇప్పుడు జరుగుతున్న ఈ ఎన్నికల్లో అవి జరుగుతున్నాయి ఇవి జరుగుతున్నాయని ఊహాగానాలు చేసేసి ఎక్కడెక్కడో అంటే మేము గవర్నర్ని కలుస్తాం కలవండి మంచిదే మీకున్న మీకున్న హక్కు ప్రకారం మీరు గవర్నర్ని గవర్నర్ గారిని కలవాలి గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వండి ఫ్యాక్ట్లు మాట్లాడండి బయటకు వచ్చి కూడా ప్రజల్ని మబ్బి పెట్టే విధంగా మాట్లాడద్దు మీరు మాట్లాడిన ప్రతి దానికి సమాధానం మా దగ్గర ఉంది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఎలక్షన్ బూత్లు మార్చారని అన్న విషయం ఏంటంటే అవినాష్ రెడ్డి గారు కూడా చదువుకున్నారు నిన్న సార్లు ఎంపీ చేశారు ఆయనకి ఎలక్షన్ రూల్స్ తెలుసు పోలింగ్ బూత్ మార్చడంలో ఎవరి ప్రమేయం ఉంటుందన్న సంగతి ఆయనకి కూడా తెలియాలి జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా చేశారు ఒక సీఎం చేసిన వ్యక్తి సీఎం చేసిన వ్యక్తికి ఎలక్షన్ పోలింగ్ బూత్లు మార్చాలంటే ఏం చేయాలి ఎలా జరుగుతుందన్న సంగతి తెలియదా ఈరోజు వచ్చి కూటమి ప్రభుత్వం మీద బురద చల్లేదానికి విపరీతమైన ప్రయత్నాలు చేస్తున్నారు నేను ఒకటే చెప్తున్నానండి ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్న ఈ ఎలక్షన్లో కంపల్సరీగా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బయటకు వచ్చి వాళ్ళు నచ్చిన వ్యక్తికి ఎన్నుకోవటానికి సిద్ధంగా ఉన్నారు అట్ ద సేమ్ టైం మీ అందరికీ తెలిసిందే ఈరోజు జగన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ కొన్ని ఉంటాయి అంటే ఇలా చేశాం కదా మళ్ళీ ఇలా ఇలా చేస్తారేమో అని ఎక్స్పీరియన్సెస్ కొన్ని ఉంటాయి దాని నేపథ్యంలో అయినా ఆయన ఎక్కువగా దాన్ని ఏమంటారంటే ఎగ్జాసిరేట్ చేసి చెప్తున్నాడు అనమాట ఆయన అంటే దొంగ ఓట్లు అప్పట్లో తీసుకొచ్చి ఓట్లు వేయించిన ప్రయత్నం చేసింది ఓట్లు వేయించింది ఆయనే ఆ నామినేషన్లు చింపించింది ఆయన సీఎంగా ఉండేటప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండేటప్పుడు నామినేషన్లు కూడా జరిగిపోయాయి చాలామందిని కొట్టారు ప్రయత్నాలు చేశారు బెదిరించారు ప్రలోభ పెట్టారు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి తాలూకా నైజాలు మేము ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్స్ నిర్వహిస్తున్నాం దీనిలో ఎటువంటి అపోహలు పడాల్సిన అవసరం లేదు ప్రజలందరూ స్వచ్ఛందంగా పులివెందెల ఒంటిమెట్టలో ఉన్న ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళకి నచ్చిన వ్యక్తికి ఓటేసుకునే హక్కు ఆ అవకాశం కూడా గవర్నమెంట్ కల్పిస్తుంది దానికి సంబంధించిన భద్రతా చర్యలు అన్నీ కూడా అన్ని ప్రికాషన్స్ మేము తీసుకున్నాం ఎక్కడ కూడా ఎటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా మేము అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం ఏమని సార్ దౌర్జన్యాలు అంటే నాకు అదే అర్థం అది ఏంటంటే అసలు ఈ దాడులు చేయటం దౌర్జన్యాలు చేయటం వైసీపీ వాళ్ళ డిఎన్ఏ అండి వైసీపీ వాళ్ళ డిఎన్ఏలో అది ఉంది దాడి దౌర్జన్యం వినాశనం అవినీతి ఇదంతా వైసీపీ డిఎన్ఏలో ఉంది నేను దాని గురించి మాట్లాడట్లేదు ఈరోజు ఒకటి ఆలోచించండి ఈ దాడులు జరుగుతున్నాయి ఇవి జరుగుతున్నాయి అవి జరుగుతున్నాయని చెప్పేదానికి ఎలక్షన్ కమిషన్ కూడా చూస్తా ఎలక్షన్ కమిషన్కి ప్రతి ఒక్కటి తెలుసు మీరు ఎవరి మీరు ఎవరి మీదైనా కంప్లైంట్ పెడితే కంప్లైంట్ మేము తీసుకుంటున్నాం కంప్లైంట్ మీద మేము కేసు ఫైల్ చేస్తున్నాం అన్నీ కూడా క్లియర్గా జరుగుతున్నాయి జరుగుతున్నా కూడా అక్కడ అంటే పులివెన్ నాకు నాకు అర్థమైంది ఏంటంటే పులివెందల్లో ఒక ఓటమి భయం అనేది వైఎస్ఆర్సీపీకి పట్టుకుంది సో దాన్ని బేస్ చేసుకొని బయటికి ఏదో జరిగిపోతుంది అక్కడ అన్నది చేస్తున్నారు మీరు అబ్జర్వ్ చేశారో లేదో ఆయన పదకొండు సీట్లు పడిపోయిన వెంటనే ఏమైనా ఈవీఎంలు తప్పన్నాడు అంటే ఏదో రకంగా ఎవరో ఒకరి మీద నినప నెట్టాలి సో ఈరోజు మేమున్నాం కాబట్టి కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి కూటమి ప్రభుత్వం మీద నినపెట్టున్నారు ఇవన్నీ ఏంటి ఓట్లు ఎన్నో కాదండి మంత్రి ఇన్ఛార్జ్ మినిస్టర్ వెళ్ళకూడదా ఇన్ఛార్జ్ మినిస్టర్ వెళ్ళకూడదా వెళ్ళాలి కదా వెళ్తు వెళ్తాం కదా ఎలక్షన్ మేము వాళ్ళకు మళ్ళీ తీసుకొచ్చి దొంగ ఓట్లని అందులో పెట్టించో లేకపోతే రకరకాల మనుషులను తీసుకొచ్చి అక్కడ ప్రచారాలు చేయించో మేమేం చేయలేదు మీరు మే పదివేల ఓట్లున్నాయా వెయ్యి ఓట్లున్నా పదివేల ఉన్నా ఎలక్షన్ అన్నది యాజ్ పర్ ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం ప్రజాస్వామ్య పద్ధతిలో జరగాలి ప్రజాస్వామ్య పద్ధతి దానికి దేనికైనా వ్యతిరేకత ఏదైనా ఉందేమో చెప్పండి చెప్పమనండి ఈరోజు మాకు ఎలక్షన్ క్యాన్వాసింగ్ చేసేటప్పుడు రకరకాల మనుషులను తీసుకొచ్చుకుంటాము తీసుకొచ్చుకుని చేయించుకుంటాము ఏం కొంతమంది అయితే కొంతమంది అయితే ఎలక్షన్ క్యాన్వాసింగ్లో సినిమా యాక్టర్స్ని పిలిపించుకుంటారు సీరియల్ యాక్టర్ని పిలిపించుకుంటారు వాళ్ళకి నచ్చిన నాయకుని పిలిపించుకుంటారు పక్క రాష్ట్రాల నుంచి నాయకులు పిలిపించుకుంటారు అదంతా తప్పని చెప్పడానికి మీకండి అది ప్రజాస్వామ్యం వాళ్ళకి ఇచ్చిన హక్కు దాంట్లో మనకేంటి ఎస్ విషయం ఏంటంటే సాక్షాత్తు సునీతమ్మ సొంత చెల్లులు బయటకొచ్చి మొన్న నిజంగా ఇంటర్వ్యూ చూస్తే ఆవిడ బాధ ఏంటనేది నిజంగా అర్థమైంది ఒక తండ్రిని కోల్పోయి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆవిడ న్యాయం గురించి పోరాటం చేసే పరిస్థితి ఈ న్యాయం గురించి పోరాటం చేసే పరిస్థితి అనేటప్పుడు ఒక చిన్న లాజిక్ కూడా మనం అర్థం చేసుకోవాలి ఐదు సంవత్సరాలు సొంత అన్నయ్య ఉన్నాడు సీఎంగా ఇప్పుడు ఆవిడ పడుతున్న బాధ కూడా ఇప్పుడు సీబీఐకి వెళ్ళింది కాబట్టి సీబీఐ ఎంక్వైరీ చేస్తున్నారు కాబట్టి స్టేట్ గవర్నమెంట్ నుంచి మా మేము ఇవ్వాల్సిన సపోర్ట్ అంతా మేము చేస్తున్నాం మేము సహకరిస్తున్నాం ఎంక్వైరీకి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఆ గోల్డెన్ పీరియడ్ మొత్తం పోయింది సో అందుకే లేట్ అవుతుందన్న బాధ అట్ ద సేమ్ టైం లాస్ట్ ఆవిడ ఎంత బాధపడ్డారన్న సంగతి కూడా సొంత చెల్లిలే బయటకు వచ్చి వాళ్ళ ఫాదర్ జన్మదిన సందర్భంగా మాట్లాడటం అనేది నిజంగా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి ఎటువంటి వ్యక్తిని లాస్ట్ ఐదు సంవత్సరాలు సీఎంఎం చేశారన్న సంగతి కూడా తప్పులేదండి సిపి ఎస్ ఎస్ తప్పులేదు ఆవిడ బాధ ఆవిడకి ఆ హక్కు ఉంది ఎందుకంటే తండ్రిని అంటే మామూలుగా ఏదో జబ్బు చేసో లేకపోతే ఏదో రకంగా చనిపోవడం అన్నది వేరు తండ్రిని కళ్ళ ముందు తను అంత క్రూరంగా చంపేసరికి ఏ కూతురికైనా ఆ బాధ ఉంటుంది అందులోని సొంత మనుషులే చేశారు ఈ పని అనేసరికి ఇంకా పెయిన్ ఎక్కువగా ఉంటుంది ఆ పెయిన్ గుర్తు తను మాట్లాడారు ఇన్వెస్టిగేషన్ ఆయన ఆవిడకి ఆ హక్కు ఉంది అంటే పదివేల ఓట్లకి సంబంధించి ప్రామాణికంగా మనం తీసుకుంటాం ఏంటి ఇక్కడ ఏదో అంటారు కదా చిన్న పావునైనా పెద్ద కరతో కొట్టాలి అంటారు మీరు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు ఒక సీఎం చేసిన వ్యక్తి ఒక ఎంపీ చేసిన వ్యక్తి సుమారుగా ఇరవై సంవత్సరాలు రాజకీయంగా ఉన్న వ్యక్తి ఇంతకుముందు రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తి అంటే తండ్రి నుంచి కూడా రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తి ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నది క్లారిటీ కూడా లేకుండా నోటుకొచ్చినట్టు ట్విట్టర్లో అయితే ట్విట్టర్లోని వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ ఎంపీలు వాళ్ళ నాయకులు బయటకు వచ్చి నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము ప్రజలకి ఆన్సరబుల్ దయచేసి ఇక్కడ పులివెందల ప్రజలకి కానీ రాష్ట్ర ప్రజలకి కానీ మేము ఆన్సరబుల్ కాబట్టి నేను ఈరోజు వచ్చి కూర్చొని మాట్లాడాల్సి వస్తుంది అక్కడ మీరు పదివేలు ఓట్లు కాదు మీరు రెండు వేల ఓట్లు కాదు వెయ్యి ఓట్లు ఉన్నట్టు కూడా నేను వచ్చేలాగే మాట్లాడతాను దాన్నే ప్రామాణికంగా తీసుకోవాలా అనుకుని మీరు అనుకుంటే కానీ అది మీ విజ్ఞత కొదిలేస్తున్నాను కానీ నేను మీరు రెండు వేల ఓట్లు ఉన్నాయండి వెయ్యి ఓట్లు ఉన్నాయండి ప్రజలకు మేము జవాబుదారితాను అక్కడ ఏం జరుగుతుందన్న విషయాన్ని వాళ్ళు తప్పుదో పట్టిస్తున్నారు కాబట్టి అది కాదు ఇది జరుగుతుంది ఇది జరిగింది అనేది చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కాబట్టి నేను ఇక్కడ కూర్చున్నా అది పదివేల ఓట్ల ముప్పై వేల ఓట్ల పది లక్షల ఓట్ల వెయ్యి ఓట్ల కాదు ఆ వెయ్యి ఉన్నా కూడా మా బాధ్యత మేము నెరవేర్తిస్తాం ఊరుకోండి సార్ అది దీని కంపారిజనే ఉండదు నడుస్తుంది సార్ నడవనేండి ఇప్పుడు ఆ ప్రజా ప్రజాస్వామ్యంలోని వాక్ స్వతంత్రం అన్నది ఒక హక్కు ఉన్నదని మీరే అంటుంటారు కాబట్టి రాస్తారు పొలిటికల్గా మేము ఎంతవరకు తీసుకోవాలో మేము అంతవరకు అంతవరకే మేము తీసుకుంటాము మిగతాదంతా విని నవ్వుకుంటామంత సిట్ విచారణలో తేలుతుంది కదా వాళ్ళ పన్నాలు చేసుకునేవ్వండి మనం ఎందుకు ఇప్పుడు ఇన్వాల్వ్ అవ్వాలి నథింగ్ ఎనీథింగ్ ఎల్స్ మీ దగ్గర నుంచి మంచి క్వశ్చన్స్ వస్తుంటాయండి అంటే ఎలాంటి క్వశ్చన్స్ వస్తుంటాయంటే మొన్న కూడా ఏదో అడిగారు కదా మమ్మల్ని ఎవరికి వాళ్ళం మేము గెలుస్తామని మేము పోటీలో దిగుతాం గెలుస్తామనే పోరాటం చేస్తారు గెలవాలనే కోరుకుంటాం గెలుస్తామనే ధీమా కూడా మాకు ఉంది ఓకే అర్థమైందా నెక్స్ట్ ఇంకొకటి ఇప్పుడు వాళ్ళు మేమేమంటున్నాము అక్కడ నిజంగా పులివెందల్లో జగన్మోహన్ రెడ్డి అడ్డ పులివెందల బిడ్డ జగన్మోహన్ రెడ్డి అనుకున్న వాళ్ళందరూ ఈరోజు ఆఫ్టర్ ఆల్ మీరు అన్న పదివేల ఓట్లకి ఎందుకు భయపడాలి పదకొండు నామినేషన్లు వచ్చినాయి మనం ఆలోచించుకోవాలి కదా అయ్యి ఇప్పుడు మమ్మల్ని అడిగిన క్వశ్చన్స్ సార్ని అడగండి ఒకసారి నేను ఒకటి మీరు ఏ క్వశ్చన్ అడిగినా నేను సమాధానం చెప్తా కానీ ఒకటేంటంటే మీకు క్లియర్గా చెప్తున్నా ఇన్ మరి అంత ఓటమి భయం దేనికి పదకొండు నామినేషన్లు వచ్చినాయండి నాకు తెలిసి లాస్ట్ టూ టర్మ్స్లో జెడ్పీటీసీకి నామినేషన్ కూడా పడిన పరిస్థితి లేదు యునానిమస్ పులివెందెల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రెసిడెంట్ ఎలక్షన్ యునానిమస్ అవుతాయి ఓకే హండ్రెడ్ పర్సెంట్ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ యునానిమస్ అయిపోతాయి మరి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు గవర్నమెంట్ పోయిన ఈ పద్నాలుగు నెలలలోనే పదకొండు నామినేషన్లు పడినాయి అంటే ఈరోజు పులివెందుల ప్రజలు ప్రజాస్వామ్యాన్ని స్మెల్ చేస్తున్నారు ప్రజాస్వామ్యాన్ని అనుభవిస్తున్నారు ఈరోజు వాళ్ళు ఒక రాచరిక వ్యవస్థ పక్కన పెట్టి ప్రజాస్వామ్యాన్ని వాళ్ళు ఫీల్ అవుతున్నారు కాబట్టి పదకొండు నామినేషన్లు బయటకు వచ్చినాయి నామినేషన్లు వేయడానికి ధైర్యంగా వచ్చి నామినేషన్లు వేసి వెళ్ళారు క్యాన్వాసం ధైర్యంగా చేసుకుంటున్నారు ఎలక్షన్కి ధైర్యంగా వెళ్తున్నారు వీళ్ళకేంటండి నొప్పి ఏమీ లేవండి అన్ని ప్రికాషన్స్ మేము తీసుకున్నాం అందుకే ఇంచుమించుకి చాలా మంది మీద బైండ్ ఓవర్లు పెట్టాం బైండ్ ఓవర్లు పెట్టిన వాళ్ళ గురించి కూడా గౌరవ పుల్వేందల ఎమ్మెల్యే గారు ఒక మాట అన్నారు ఏ రోజు కూడా పోలీస్ స్టేషన్ మొహం చూడని వాళ్ళని కూడా బైండ్ ఓవర్ అన్నారు అటువంటిది ఏమీ లేదు మేము బైండ్ ఓవర్ పెట్టిన ప్రతి ఒక్కటి రికార్డెడ్ రికార్డెడ్గా బైండ్ ఓవర్స్ ఇంతమంది పెట్టామని చెప్తాము ఇది ఎలక్షన్ కమిషన్కి కూడా వాళ్ళు సబ్మిట్ చేస్తారు ఎంతమంది వాళ్ళు ఏ ప్రొసీజర్ స్టార్ట్ చేశారన్నది కూడా ఎవ్రీథింగ్ ఎలక్షన్ కమిషన్ నోటీస్లో ఉంటుంది ఓకే ఇప్పుడు బైండ్ ఓవర్ చేసే వాళ్ళని కూడా ఇందాక చెప్పాను కొంతమంది నేర ప్రవర్తి ఉన్న వాళ్ళు ఉంటారు హ్యాబిట్చువల్స్ ఉంటారు కొంతమంది రౌడీ షీటర్స్ ఉంటారు పాత నేరస్తులు ఉంటారు వీళ్ళందరినీ ఎందుకైనా మంచిది అని చెప్పి ముందుగానే బైండ్ ఓవర్స్ బోత్ పార్టీస్లో పెడతారు ఒక పార్టీలో పెట్టరు ఈ విషయం కూడా ఇరవై సంవత్సరాలు రాజకీయం చేసిన వ్యక్తికి నేను చెప్పడం అన్నది మరి ఆయన అలా ఫీల్ అవుతారో నేను గర్వంగా ఫీల్ అవ్వాలో నాకు తెలియట్లేదు సార్ ఇప్పుడు ఆ ఓటమ్మి అయిన తర్వాత ఓటమి జరిగిన తర్వాత రకరకాలైన కారణాలు ఎత్తుక్కుంటారండి నేనేమంటానంటే ఓటమికి గల కారణం మన మన సెల్ఫ్ అనాలిసిస్ మనం చేసుకోవాలి అరే మనం చేసిన తప్పులు ఏమైనా ఉన్నాయా ఏమైనా అప్రోచింగ్ ఏమైనా రాంగ్ ఎప్రోచింగ్ ఉందా లేకపోతే ఇంకా ఏదైనా ఇన్సిడెంట్స్ జరిగినాయా అన్న దాని మీద ఆలోచించుకోవాలి కానీ ఎలక్షన్లో ఎవరైనా ఓడిపోయిన ప్రతి ఒక్కళ్ళు మాట్లాడేది ఏంటంటే ఈవీఎం ప్రాబ్లం అంటారు లేకపోతే ఎక్కడ అవకతవకలు జరిగినాయి అంటారు నిరూపించండి రా బాబు అంటే ఐదు సంవత్సరాలు ఒక గడిపేస్తారు నిరూపించండి నిరూపిస్తేనే కదా తెలిసేది నిరూపించడానికి వాళ్ళు ఏదో ట్రై చేస్తున్నారు కదా నిరూపించినాయండి వాళ్ళకి కూడా హక్కు ఉంది కదా